అందరికీ నమస్తే. భారీ వర్షాలతో హైదరాబాద్ మొత్తానికి కూడా తడిసి ముద్దవుతా ఉంది. గత రాత్రి నుంచి కూడా కురుస్తున్న భారీ వర్షాలకు లోతట్టు ప్రాంతాలు కూడా జలమయమవుతా ఉన్నాయి. ప్రస్తుతం మనం చూస్తూ ఉన్నాం, బంజారా హిల్స్ ప్రాంతంలో ఉన్నాం. ఒకసారి టోటల్గా చూసుకున్నట్టయితే ఈ వ్యవస్థను ఒకసారి గమనిస్తే రాత్రి నిన్న సాయంత్రం నుంచి కురుస్తున్నటువంటి భారీ వర్షాలతో ఇక్కడ బేగంపేట నుంచి మొదలు పెట్టుకుంటే ప్రకాష్ నగర్, అలాగే జూబ్లీ హిల్స్, అలాగే అమీర్పేట్, అక్కడి నుంచి వచ్చిన తర్వాత బంజారా హిల్స్ లాంటి ప్రాంతాల్లో కూడా భారీగా వర్షాలు కురుస్తూ ఉన్నాయి. నిన్న నుంచి కురుస్తున్నటువంటి వర్షాలకు కొన్ని లోతట్టు ప్రాంతాల్లో కూడా ఇప్పటికే మురుగునీరు భారీగా చేరుతూ ఉంది. దాంతోపాటు ఇప్పుడు ఈరోజు ఉదయం నుంచి కూడా కొంచెం తెరిపించినటువంటి వర్షం మళ్ళీ పన్నెండు గంటల నుంచి ప్రాంతాల్లో ప్రారంభమైంది. అక్కడ ఏదైతే అవుట్స్కట్స్లో కూడా కొంత కొన్ని ప్రాంతాలకే పరిమితమైన వాన మాత్రం ఆ మెయిన్ సిటీలో మాత్రం దంచి కొడుతున్నట్టుగా తెలుస్తూ ఉంది. దంచి కొడుతున్న తెలిసిన వార్తలకు సంబంధించి కూడా ఇటు వాతావరణ శాఖ కూడా కీలకమైన హెచ్చరికలు చేసింది. హెచ్చరికలు చేసిన నేపథ్యంలో కూడా ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. అవసరమైతే తప్ప ఎవరు కూడా బయటికి రాకూడదు. ఇటు ఎన్డీఆర్ఎఫ్కి సంబంధించినటువంటి హైడ్రా టీం కూడా ఎప్పటికప్పుడు డిజాస్టర్ టీం కూడా జిహెచ్ఎంసీతో సమన్వయం చేసుకుంటూ లోతట్టు ప్రాంతాల్లో చేరుతున్నటువంటి మురికి నీరుని ఎప్పటికప్పుడు బయటకు తరలించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీంతో పాటు మొత్తం లోతట్టు ప్రాంతాల్లోకి వెళ్తున్నటువంటి ఈ యొక్క నీరును ఎక్కడిదక్కడ డైవర్షన్ చేస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ బంజారా హిల్స్ ప్రాంతానికి సంబంధించిన దాంట్లో కురుస్తున్నటువంటి కొన్ని వర్షాలకు మాత్రం ఇక్కడ నుంచి పోతున్నటువంటి వా నీరు అక్కడ డ్రైనేజీలకు చేరడంలో కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో కూడా జిహెచ్ఎంసీ అధికారులు ఇక్కడ దృష్టి సారించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దీంతో పాటు మొత్తానికి భారీ వర్షాల నేపథ్యంలో కూడా ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి. అవసరమైతే తప్ప కూడా బయటికి రాకూడదు. ఏదైతే తప్పనిసరి పరిస్థితుల్లో మాత్రమే బయటకు వచ్చేలా చూడాలని చెప్పేసి ఇక్కడ జిహెచ్ఎంసీ అధికారులు కూడా కోరుతా ఉన్నారు. దీంతో పాటుగా ఏదైతే ఎన్డీఆర్ఎఫ్కు సంబంధించి హైడ్రా ఉందో వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఈ భారీ వర్షాల మీద సమన్వయం చేసుకుంటూ కూడా పనులు సాగిస్తూ ఉన్నారు. రానున్న రోజుల్లో ఇలాగే వర్షం కొనసాగితే మాత్రం హైదరాబాద్కు కొంచెం ముప్పు తప్పేలా లేదని చెప్పేసి కూడా ఇటు వాతావరణ శాఖ హెచ్చరిస్తున్న నేపథ్యంలో కూడా ప్రజలందరూ కొంచెం అప్రమత్తంగా వ్యవహరించాలి. కొంచెం సిటీ అవుట్సైడ్ ప్రాంతాల్లో లేదు వర్షం, ఇది ఒకటి కొంచెం నగర ప్రజలకు కొంచెం ఊరటం కలిగించే అంశం. కేవలం హైదరాబాద్ మెయిన్ సిటీలోనే ఈ వర్షం పడతా ఉంది. నిన్న సాయంత్రం కూడా భారీ వర్షం పడింది. భారీ వర్షం పడిన నేపథ్యంలో మనం చూసాం ట్రాఫిక్ ఎన్ని కష్టాలు అయినాయి. ట్రాఫిక్ విపరీతమైన అంతరాయం కలిగింది, విపరీతమైన అడ్డంకులు కలిగినాయి. ఈ నేపథ్యంలో కూడా దీని అంతా సమన్వయం చేసుకుంటూ కూడా ఆ ప్రజలందరూ కూడా తప్పనిసరి అయితేనే బయటికి రాకూడదు అని చెప్పేసి కూడా చెప్తున్నటువంటి నేపథ్యం. దీంతో పాటు చూస్తున్నాం మనం ఇప్పుడు కూడా మనం మనం మాట్లాడుతున్నప్పుడు కూడా భారీ వర్షం కురుస్తూ ఉంది. కురుస్తున్న నేపథ్యంలో కూడా ఎక్కడిదక్కడ కూడా కొంచెం మురుగునీరు కూడా ప్రవహిస్తూ ఉంది. ప్రస్తుతం అయితే మనకు కొంచెం విజువల్ చూపించలేని పరిస్థితిలో ఉన్నాం కాబట్టి చూపించలేకపోతున్నాం. ఏదైతే మరికొద్ది రోజుల్లో ఇదా ఇలాగే కొనసాగే అవకాశం ఉంది, వర్షం ఇలాగే పడే అవకాశం ఉంది, మరి కొద్ది రోజుల పాటు ఇలాగే ఉందని చెప్పి వాతావరణ శాఖ కూడా స్పష్టం చేస్తున్న నేపథ్యంలో కూడా నగర ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి. దీంతో పాటుగా మరీ ముఖ్యంగా Mirror TV నుంచి కూడా ప్రజానీకానికి చెప్తున్న విషయం ఏంటంటే సీజనల్ వ్యాధులు విపరీతంగా వ్యాపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో కూడా ఏదైతే సి ఫీవర్ హాస్పిటల్లో డెంగ్యూ లేకపోతే మలేరియా ఇట్లాంటి జ్వర విష జ్వరాల బారిన పడ్డంత వరకు విపరీతంగా అక్కడ పెరిగిపోతున్న నేపథ్యంలో ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి. వాళ్ళ ఇంటి చుట్టుపక్కల ఉన్నటువంటి ఏదైతే పాత మురుగునీరుని ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉండాలి, శుభ్రం చేస్తూ ఉండాలి. ఈ నేపథ్యంలో కూడా ముఖ్యంగా డెంగ్యూ దోమలకు సంబంధించి కూడా చాలా అప్రమత్తంగా ఉండాలి. ఎప్పుడైతే పాత ఆ టైర్లలో కానీ లేకపోతే పాత కుండల్లో కానీ లేకపోతే పాత పూల కుండీలో ఉన్నటువంటి నీళ్ళను ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకుంటూ ఉండాలి. శుభ్రం చేసుకున్న తర్వాత విషజ్వరాల బారిన పడకుండా ముఖ్యంగా చిన్నపిల్లలకు సంబంధించి చిన్నపిల్లలకు సంబంధించి కూడా అందరూ చాలా అప్రమత్తంగా ఉండాలి. వారిని వీలైతే స్కూల్కు వెళ్ళిన తర్వాత కూడా వచ్చిన తర్వాత ఇంట్లోనే ఉండే ప్రయత్నం చేయించాలి. ఎందుకంటే విషజ్వరాలు విపరీతంగా వ్యాపిస్తున్న నేపథ్యంలో, ఈ మురుగునీరు ఇలా ప్రవహిస్తున్న నేపథ్యంలో ఇక్కడ ఎక్కువ సిటీ అవుట్స్కట్స్ ప్రాంతాల ప్రజలు లేకపోతే లోతట్టు ప్రాంతాల ప్రజలు లేకపోతే స్లమ్ ఏరియాలో ఉన్నటువంటి ప్రజలు చాలా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. లే దాంతోపాటుగా ఏదైతే నీరు, తాగే నీరు కూడా కొంచెం కలుషితమయ్యే అవకాశం ఉంది. గతంలో మనకు జరిగినటువంటి గోలక్పూర్ లాంటి ఘటనలు మళ్ళీ జరిగే అవకాశాలు ఉన్న నేపథ్యంలో కూడా ప్రజలందరూ అప్రమత్తంగా ఉండి ఎప్పటికప్పుడు స్వచ్ఛమైన నీరునే తాగాలని చెప్పేసి కూడా ఇటు Mirror TV నుంచి మేము స్పష్టంగా మీకు తెలుపుతున్నాం. దీంతో పాటు విషజ్వరాల బారిన పడకుండా ఉండాలంటే కూడా తీసుకోవాల్సిన చర్యలను ఎప్పటికప్పుడు కూడా డాక్టర్లు కానీ లేకపోతే వీళ్ళందరూ కూడా ఎప్పటికప్పుడు చేస్తున్నటువంటి సూచనలు, సలహాలు స్వీకరించాలి. దీంతోపాటు ఏదైతే బస్తీ దవాఖానాలకు సంబంధించిన దాంట్లో కూడా చాలామంది విష జ్వరాలతో బాధపడుతున్నారు. వాళ్ళకి ఎప్పటికప్పుడు ప్రభుత్వాన్ని కూడా మేము విన్నపిస్తున్నాం, ఎప్పటికప్పుడు వాళ్ళకి అందులు మందులు కానీ లేకపోతే సరైన ఎక్విప్మెంట్ కానీ అందుబాటులో ఉంచాలి, ఎప్పటికప్పుడు డాక్టర్లను వాళ్ళని అందుబాటులో ఉంచాలని చెప్పేసి కూడా ఇటు మనం ప్రభుత్వాన్ని Mirror TV నుంచి కోరుతున్నాం. ఇటు హైడ్రా టీం ఏదైతే ఉందో లేకపోతే ఎన్డీఆర్ఎఫ్ టీం కూడా కొంచెం ఈ రెండు రోజుల పాటు చాలా అప్రమత్తంగా ఉండి ఈ యొక్క భారీ వర్షాల నుంచి నగర ప్రజల్ని లేకపోతే నగర శివారు ప్రాంతాల ప్రజల్ని కూడా అందరినీ కాపాడాలని చెప్పేసి కూడా కోరుకుంటున్నాం. దీంతోపాటు ఈ సాయంత్రం వరకు వర్షం ఇలాగే కొనసాగితే కొంచెం హుసేన్ సాగర్ పరిసర ప్రాంతాల ప్రజలు కూడా కొంచెం అప్రమత్తంగా ఉండాలి. దాంతోపాటు మూసీ పరివాహక ప్రాంతాలు కూడా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం. Thank you.